హాయ్ అండి, హోమ్ హార్వెస్ట్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో వచ్చేసి మన తోటలోకి కదంబం చెట్టు వచ్చిందండి. నేను మా టెర్రస్ గార్డెన్ వాళ్ళది గ్రూప్ ఉంది అన్నాను కదా, వాళ్ళ ద్వారా ఈ చెట్టు కొన్నా అనమాట, మినీ కదంబం అని. యాక్చువల్గా మా ఇంటి దగ్గర అన్ని కదంబం చెట్లే ఉన్నాయండి. మీకు నేను చాలాసార్లు వీడియోస్ కూడా చూపించాను. మా ఫ్రెండు సౌజన్య గారు లేదండి ఒకటి తీసుకోండి అంటే ఇంకా సరే అనేసి మొహమాటంతో తీసుకున్నా. మార్నింగ్ వెళ్తూనే ఫ్లవర్ వచ్చిందండి. తనకైతే టూ డేస్ బ్యాక్ వచ్చిందనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది శ్రావణ మాసంలో అండి, చెట్టుకి చెట్లుకి ఇలా వస్తాయన్నమాట. ఇది మనం నేను తీసుకున్న చెట్టు కిందైనా నాటుకోవచ్చు అండి. నేనైతే పాట్లో ఎలా కొన్నానో అలాగే పెట్టాను అనమాట. ఇంకా దాన్ని వేరే పాట్లోకి మార్చలేదు. అమ్మవారు కొలువై ఉంటుందని అంటారు. ఎంతో మహిమాన్వితమైన చెట్టు అన్నమాట. రాధాకృష్ణులు కూడా ఈ చెట్టులో ఉంటారని అంటారు. ఇదే అండి, చాలా హ్యాపీగా ఉందన్నమాట. సౌజన్య గారికి చాలా thanks చెప్పాలి. ఇవి సంవత్సరానికి మూడు సార్లు వస్తాయంట అండి. నాకైతే శ్రావణ మాసంలో బాగా చూస్తాను అనమాట. ఇది శ్రావణ మాసంలో నేను మా బ్రదర్ ఇద్దరు కలుసుకొని కోసాము. చాలా బాగుంటాయి. మా ఫ్రెండ్ అయితే మీరు ఉండేదే కదంబం చెట్లల్లో అండి, రోజు ఆ చెట్లల్లోంచి వస్తూ ఉంటారు, ఎంత లక్కీనో అంటుందన్నమాట. రోజు మాకు కనపడిస్తూ ఉంటాయి. ఇది నిన్న ఇలాగ ఉండింది. ఈరోజు మార్నింగ్ ఇంటికి వెళ్తూనే ఇలాగ ఫ్లవర్ వచ్చింది. చాలా హ్యాపీ అనమాట. వెంటనే వీడియో అప్ చేసేసి అప్లోడ్ చేస్తున్నాను. ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని వచ్చాను. ఇంత మంచి చెట్టు ఆ ఇంట్లో ఉండడం చాలా లక్కీ అనమాట. ఇప్పుడు బాగా దొరుకుతున్నాయి ఈ చెట్లు. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.